7వ స్థలము: యేసు ప్రభువు రెండవసారి స్లీవ క్రింద బోర్ల పడుట. యేసుక్రీస్తువా, మిమ్మునారాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. ఏలైనగా మీ పరిశుద్ధ స్లీవ చేత లోకమును రక్షించితిరి. నొప్పి మరియు అలసటతో బలహీనపడిన యేసు మళ్ళీ పడిపోతాడు. సిలువ బరువు అణిచివేస్తుంది. కానీ ఆయన అక్కడే ఉండిపోలేదు. మన పట్ల ఆయనకున్న ప్రేమ ఆయనకు మళ్ళీ లేచి ముందుకు సాగే బలాన్ని ఇచ్చింది. ప్రభువా యేసు, ఎన్నిసార్లు నేను అలసిపోతానో, నిరాశ చెందుతానో నాకు తెలియదు. కష్టాలు ఎదురైనప్పుడు నేను చేతులెత్తేస్తానా లేక నీ బలాన్ని నమ్మి ముందుకు సాగుతానా? నీవు ఎప్పుడూ నాతోనే ఉన్నావనే విశ్వాసంతో, సహనంతో ముందుకు సాగే బలాన్ని నాకు అనుగ్రహించు. ప్రార్థన. ప్రభువా, నేను మళ్ళీ మళ్ళీ పడినప్పుడు నీ కృపతో నన్ను లేపు. నా బలహీనతలలోనూ నా నిస్సహాయతలోనూ నీ ప్రేమ నన్ను ముందుకు నడుపుతుందని నమ్మి విశ్వాసాన్ని నాకు అనుగ్రహించు. ఆమేన్.